ఒకరోజు ఇంటర్వ్యూ పిలిచిర్రు ఆయన. ఇంటర్వ్యూ పిలిస్తే వీల్ చైర్ అని చెప్పి రిజెక్ట్ చేసిరంట. నువ్వు wheel chair user, how can you write the articles అని, నువ్వు ఎట్లా పని చేస్తావు జర్నలిస్ట్ కానీ. అది ఒకటి ఆయన ఎప్పుడు చెప్పేవాడు. అంటే ఫ్రంట్ లైన్ అంటే ఇండియాలో పెద్ద మ్యాగజైన్ అది. ఆయన ఇంట్లో కూర్చొని ఆర్టికల్ రాస్తే ప్రింట్ అయ్యేదంట. ఆయన ఇంటర్వ్యూ పోయి దానికి ఒక మంచి పొజిషన్ పోయినప్పుడు రిజెక్ట్ చేసి ఒకటి. రెండోది, సోనియా గాంధీకి ఆయన చాలా దగ్గర ఉండేవాడు, బేటా బేటా అని పిలిచేది. ఇంకా మేము 2-3 సార్లు కలిసినప్పుడు. తర్వాత రాహుల్ గాంధీ భయ్యా అనేవాడు, జావేద్ భాయ్ సాబ్ అని, అంత క్లోజ్ ఉండేవాడు. ఆయన ఆర్గనైజేషన్ కూడా సోనియా గాంధీ ప్రెసిడెంట్, ఈయన చీఫ్ డైరెక్టర్ ఉండేవాడు. అయితే 1987లో వికలాంగులకు సంబంధించిన ఒక బిల్ వేసారు మనకు, బహారుల్ ఇస్లాం కమిటీ అని. మీరందరూ కూడా చాలా మంది నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. వెనక నిజాం కాలేజ్ వెంకటేష్ అన్న ఉన్నాడు, నాకంటే సీనియరు, నా సీనియర్స్ కూడా ఉన్నారు. అందరికి కూడా చాలా ముఖ్యమైన ఏంటంటే, నేనైతే గర్వపడేది ఏంటంటే వికలాంగుల అంశంలో భారతదేశం తరఫున దాదాపు ఒక 10 సార్లు నేను ప్రపంచవ్యాప్తంగా రిప్రజెంట్ చేయగలిగిన. ఇప్పటికి కూడా నాకు ఒక్కొక్కసారి మానసికంగా ఈ బాధ ఏందన్నప్పుడు కూడా నాకు గుర్తొచ్చే అదే స్పిరిట్. అయితే జావేద్ అబిది గురించి మనం మాట్లాడేటప్పుడు 2-3 విషయాలు. అంత సోనియా గాంధీ స్థాయిలో ఉన్నా కానీ ఏనాడు కూడా అంటే ఆ హక్కుల గురించి మాట్లాడిన కానీ ఏ రోజు కూడా ఆయన తన గురించి ఆలోచించలే. చివరికి మ్యారేజ్ కాలేదు. 2018లో ఆయన గుండెపోటుతో చనిపోవడం జరిగింది, హార్ట్ అటాక్. అయితే ఆయన చెప్పిన 2-3 విషయాలు మీ అందరి దృష్టికి చెప్తాను. ఒకరోజు ప్లానింగ్ కమిషన్లో ఉన్నాం మేము ఢిల్లీ. మీకు తెలిసే ప్లానింగ్ కమిషన్ అంటే ఇప్పుడు నీతి ఆయోగ్ అంటారు దాన్ని. ఆ నీతి ఆయోగ్ మీటింగ్ పెట్టినప్పుడు 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారంట, 28 రాష్ట్రాల కార్యదర్శులు ఉంటారు. ఆ మీటింగ్ మేము పోయినాం, ఆయన కూడా పిలిచారు, మేము అందరం పోయినాం. పోయినప్పుడు నన్ను ఏమన్నాడు, శ్రీనివాస్జీ ఆ బాత్రూమ్ జాకే దేకో ఆవా అన్నాడు. బాత్రూమ్ నువ్వు పోయిరా శ్రీనివాస్ అన్నాడు. నేనంటే బాత్రూమ్ పోయామంటాడు ఏంది? నేను నాకేం ఇప్పుడు ఏం రావటం లేదు, నేను I have times అన్నా. No no no, just you go and see come అన్నాడు. నువ్వు లేదు నీకు రాకపోతే పోయి చూసిరా అన్నాడు. ఏం చెప్తుంటే అద్భుతం ఏముందని నేను పోయి బాత్రూమ్ డోర్ తెరిచిన, తెరవగానే స్వర్గలోకం పోయినట్టుంది అన్నాడు. ఇట్లా తెరవగానే మంచి సెంటు వాసన, welcome and disabled. ఇప్పుడు ప్లానింగ్ కమిషన్ ఆఫీస్లో డిజేబుల్డ్ అని సపరేట్గా అన్నీ చూసి వచ్చిన. కైసా హై అన్నాడు. ఏ బహుత్ అచ్చా హై అంటే కైసా హువా మాలూమ్ అన్నాడు. ఎట్లయింది తెలుసా అన్నాడు. అంటే తెలియదన్న. అందుకే అంటే మన టీంని కూర్చోబెట్టి ఆ మీటింగ్ అంటే అది ఈ మీటింగ్ తర్వాత మీటింగ్ అన్నట్టు మాకు జరిగేది. ఫస్ట్ మీటింగ్ అనగా లంచ్కి అనౌన్స్ చేసిరంట. లంచ్ అనౌన్స్ చేయగానే మైక్ ఆన్ చేసిరంట, అటెన్షన్ ప్లీజ్ అన్నంట అందరినీ. అందరు ఏందని చూసిరంట. నేను మా ఇంటికి పోయేస్తా, 2 గంటలు పడుతుంది, మీరు 2 గంటలు వెయిట్ చేయండి, నాకు 45 నిమిషాలు లంచ్ అవర్ చాలదు, నేను వచ్చినాక మీరు మీటింగ్ స్టార్ట్ చేద్దాం అనంట.
అరే అందరూ ఐసా కైసా క్యా హోతా సీఎం చీఫ్ సెక్రటరీ అంటే మీ బాత్రూమ్ యాక్సెస్ లేదు, మీ లెట్రిన్ యాక్సెస్ లేదు అంటే చైర్మన్, నీతి ఆయోగ్ చైర్మన్ దగ్గరకు వచ్చి నా బాత్రూమ్ యూజ్ చేసుకో, కానీ నేను 2 గంటలు నేను ఆగాలంటే ఆగలేను. నో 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 అండి, ఇది ఇండియాకి పనిష్మెంట్ కావాలి, ఖచ్చితంగా నేనైతే దీని మీద నేను కాంప్రమైజ్ కాను. చాలాసేపు ఒక ఇదైన తర్వాత అప్పుడు అది అనౌన్స్ చేసిందండి ఆయన, నీతి ఆయోగ్ చైర్మన్, సారీ అప్పుడు ప్లానింగ్ కమిషన్, మాకు ఒక 6 నెలలు టైం ఇవ్వండి, 6 నెలల టైంలో నేను చేస్తాను. మీరు నమ్ముతున్న నమ్మరు, 250 కోట్లు ఖర్చు పెట్టారు ఓన్లీ టాయిలెట్స్ ప్లానింగ్ కమిషన్. ఒకటి అది చాలా గొప్ప కార్యక్రమం, అంటే యాక్సెసిబిలిటీ గురించి మాట్లాడినప్పుడు. ఇంకొకటి విమానం, ఒకరోజు విమానం గురించి చెప్పినప్పుడు ఏం చెప్పాడంటే ఢిల్లీ నుంచి కలకత్తా పోయితే ఆయన నన్ను ఎత్తుకపోతామన్నారు. ఎత్తుకపోతే I'm not dead body, నన్ను ఎత్తుకపోతుంది గాను, నాకు ఫెసిలిటీ ఉండాలని. అప్పుడు ఆయన అంబులిఫ్ట్, ఇప్పుడు ఎయిర్పోర్ట్ పోండి మీకు అంబులిఫ్ట్లు ఉంటాయి, ఆ అంబులిఫ్ట్ ఎంత గొప్పదని ఏం చెప్పిండంటే వాజ్పేయి గారికి మోకాళ్ళ ఆపరేషన్ అయింది బీచ్ కండి ఆసుపత్రిలో. బీచ్ కండి ఆసుపత్రిలో ఆయనకు ఆపరేషన్ అయితే ఢిల్లీ నుంచి ఆ అంబులిఫ్ట్ని బొంబాయి తీసుకుపోయారంట. అది తీసుకుపోయి అక్కడ అందులో కూర్చోబెట్టి ఫ్లైట్ ఎక్కించి తీసుకొచ్చారంట. అంటే ఇట్లాంటి విషయాలు మాకు బాగా బాగా చెప్తుండేవాడు. తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు నేను పెద్ద ప్రోగ్రామ్ అప్పుడు బాలు చాలామంది మిత్రులు కూడా, మనోడు కూడా ఉన్నాడు, కిరణ్ ఉన్నాడు, మన రమేష్ ఉన్నాడు. ఉన్నప్పుడు చంద్రబాబు దగ్గర పోయినాం. చంద్రబాబు దగ్గర పోయినప్పుడు కూడా అదే పని అయింది. ఆయన ఇట్లా స్లోప్లో ఉంది, మెట్లున్నాయి అంటే నేను ఎక్కను, నేను రాను, అట్లా నన్ను ఎత్తుకుంటే నేను డెడ్ బాడీ కాదు, నేను మనిషిని, నేను బతుకున్న మనిషిని, ఆయన జావేద్ ఆబిది అన్నాడు, నేను రానన్నాడు. అందరూ బాబురావు సారు, సాయిబాబు అందరు పరిచయం. ఎట్లా అంటే శ్రీనివాస్ ఒక 15 నిమిషాలు మనం ఇక్కడ హల్చల్ చేయాలి, ఇదే ఛాన్స్ ఇది అని చెప్పి ఇక్కడ శ్రీనివాస్తో వచ్చిన నేను అల్లరి చేయటం లేదు, కానీ నన్ను మాత్రం ఎత్తుకపోకుండా మీరు ఏం చేస్తారో చేయండి, but I don't come as a dead body, నేను బాడీలా రానంటే అప్పుడు చంద్రబాబు గారు మొత్తం బయటకు వచ్చేసి మేము ఉన్న కాడనే కూర్చొని ఒక కుర్చీ గిట్నే ఉంటుంది, కుర్చీ తెచ్చి చంద్రబాబుకి ఇస్తే నో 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 అని నిలబడి దాదాపు ఒక 20-30 నిమిషాలు చంద్రబాబుతో ఇద్దరు మాట, శ్రీలంక, నేపాల్ ఏమవుతుంది, శ్రీలంకలో ఏమవుతుంది, భూటాన్లో ఏమవుతుంది, బ్యాంకాక్లో ఏమవుతుంది, కొరియాలో ఏమవుతుంది, why in India అని. అంటే ఇవన్నీ పెద్ద స్థాయిలో ఎందుకు చెప్తున్నానంటే వికలాంగులకు స్వతంత్రం వచ్చిన తర్వాత 95లో చట్టం వచ్చిందంటే ఈయనే కారణం. అప్పుడు విఎస్ రమాదేవి గారు అని ఉండేది, చనిపోయింది ఆమె. విఎస్ రమాదేవి గవర్నర్ కూడా చేసింది, త్రిపుర గవర్నర్గా. ఆమె రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఉండే ఆమె. ఈయన యుగంధర్ గారు ఇప్పుడు సత్యనారాయణ మైక్రోసాఫ్ట్ హెడ్ ఉండుగా వాళ్ళ తండ్రి ఆయన. వీళ్ళంతా కూడా అంటే వికలాంగుల హక్కుల కోసం 95లో కష్టపడే వ్యక్తులు. తర్వాత ఏమైందంటే ఇండియాలో హక్కుల చట్టం వచ్చి చాలా ఇదైన తర్వాత ఐక్యరాజ్య సమితిలో 2006లో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం మీద భారతదేశము 5వ దేశం సంతకం చేయటం, అమెరికా 14వ దేశం. ఆ ఇండియా సంతకం చేసేటందుకు ఈయన బాగా బాగా కృషి చేయటం జరిగింది. 2016 చట్టం వస్తుంది కూడా చెలో ఢిల్లీ పెట్టినప్పుడు మనం అందరం 2 రైళ్లు, దక్షిణ ఎక్స్ప్రెస్, ఏపీ ఎక్స్ప్రెస్లో మనం పెద్ద ఎత్తున 2010లో బాగా ర్యాలీలు, చెలో ఢిల్లీలు పోయేవాళ్ళం. మరి అదృష్టం దురదృష్టం తెలియదు కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమాలు పోయింది. 2014 తర్వాత ఆ స్పిరిట్ పోయింది, ఆ ఉద్యమాలు పోయినాయి, ఆ పవర్ పోయింది. నేనే పార్టీలను కాదు, పార్టీలు ఏ పార్టీ అయినా అంతే, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఏ పార్టీ అయినా వికలాంగుల వ్యవస్థని రాజకీయంగా గుర్తించే స్థాయి పోయింది. అంతకుముందు ఉన్నప్పుడు మనకు చాలా ఇది ఉండేది. తర్వాత జావేద్ అబిది గారు హైదరాబాద్ వచ్చినప్పుడు మనం ఇక్కడ ఫ్యాప్సీ భవన్లో ఒక వర్క్షాప్ పెట్టినాం. పెట్టిన తర్వాత ప్రోటోకాల్ డిన్నర్ అని పెట్టి అప్పుడున్న రాజ్యసభ ఆనంద భాస్కర్ ఆయనని గెస్ట్గా పిలిచి ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే టైం సరిపోదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కూడా ఈరోజు వికలాంగుల గురించి మాట్లాడుతున్నారంటే కారణం జావేద్ అబిది. ప్లానింగ్ కమిషన్లో మాట్లాడేది జావేద్ అబిది. మీకు ఇంకో విషయం తెలియదు, ఇవాళ ఎడ్యుకేషన్ మీద మాట్లాడుతుంటప్పుడు కూడా దురదృష్టం ఏంటంటే మన తెలంగాణలో జీవోలు డ్రాఫ్టింగ్ సరిగ్గా చేయటం లేదు. మీకు ఆంధ్రాలో ప్రకాష్ రెడ్డి గారు కమిషనర్, మొన్న ఎడ్యుకేషన్ మీద ఆయన ఒక జీవో తీసినప్పుడు డ్రాఫ్ట్ నేను పంపించిన, ఆయన supreme court India judgement reference పెట్టిండు. ఎన్ని కేసులు అంటే ఆయన ఏం చేసేవాడంటే, శ్రీనివాస్ మన దగ్గర డబ్బులు లేవు, ఉన్న లక్షలు లక్షలు పెట్టలేవు అని అందరూ 20 మందిని తీసుకుపోయేవాడు. తీసుకుపోయి ఆ చీఫ్ జడ్జి ఇంటికాడ కూర్చోబెట్టేవాడు. కూర్చోబెట్టి మా పరిస్థితి, మా ఇష్యూ అని మంచిగా తయారు చేసేవాడు. వాటి మీద మాకు బాగా ట్రైనింగ్లు ఇచ్చేవాడు. అంటే ఒక సబ్జెక్టుని ఎట్లా స్టడీ చేయాలి, ఎట్లా మనం దాన్ని ముందు తీసుకుపోవాలి. తర్వాత ఏమైందంటే ఏషియా పసిఫిక్ అయింది. మీకు తెలుసు దేశాల గురించి అంటే మండలాలు, జిల్లాలు, రాష్ట్రం ఐడియా ఉంటుంది. దేశాల గురించి ఫస్ట్ సౌత్ ఏషియా అంటారు. అంటే సౌత్ ఏషియా అంటే మన ఈ సౌత్ ఉండే ఎవరి మన ఇండియా, భూటాను, అఫ్జల్ గంజ్, ఇవి 8 దేశాలు ఉంటాయి, సార్క్ కంట్రీస్. సౌత్ ఏషియా తర్వాత ఏషియా పసిఫిక్ ఉంటుంది, అది పెద్దది పసిఫిక్ కంట్రీస్. తర్వాత వరల్డ్. అయితే డిపిఐ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, డిజేబుల్ పీపుల్ ఇంటర్నేషనల్ అని. ప్రపంచంలో nothing about us without us, independent living movement అనే ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది వాళ్ళు. Nothing about us without us అంటే ఎందుకంటే మన బతికెట్లుండేదంటే ఇప్పుడు కూడా గట్టినే ఉంది కొంచెం. వికలాంగుల గురించి సకలాంగుడు పెత్తనం చేసేది వాడు. అంటే మనం ఎనుకుండేది వాళ్ళు ముందుండేది. ఒక పెద్ద మూమెంట్ వచ్చింది, నథింగ్ అబౌట్ అస్ వితౌట్ అంటే మా గురించి లేనిది మేము లేము.
అందుకే ఏ స్టేజ్ కూర్చున్నా ఎంతమంది వికలాంగులు స్టేజ్ మీద అంటే లెక్క పెట్టుకోవాలి, మన వాళ్ళు ఎక్కువ లేకపోతే అడగాలి. ఆ కాన్సెప్ట్ వచ్చి ఏమైంది, అసలు నథింగ్ అబౌట్ వితౌట్ వచ్చిన తర్వాత మీరు మా వెనుకుండాలి అనే మూమెంట్ వచ్చింది. తర్వాత ఇంకొక మూమెంట్ వచ్చింది, independent living movement. Independent living movement అంటే స్వతంత్రంగా బతకాలి. ఇప్పుడు నాకు రెండు కర్రలు ఉన్నాయి, ఎక్కలేను, ఎక్కడ స్వతంత్రం? నా కళ్ళు లేవు, నేను పోవాలి, ఎక్కడ స్వతంత్రం? మీరు సౌత్ కొరియా పోతే రెండు కళ్ళు లేనివాడు ప్రపంచంతో తిరిగి రావచ్చు, ఆ దేశం అంతా అంత కన్వీనియంట్ ఉంటుంది. ఒక పెద్ద సిగ్నల్ దగ్గర వాడు బ్లైండ్ వెయిట్లు ఒత్తుతాడు, మొత్తం అయిపోతుంది, ఆ రోడ్ దాటినాక స్టార్ట్ అవుతుంది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా చిన్న కంట్రీ, సౌత్ కొరియా తెలంగాణ అటు ఇటు అంతా ఉంటుంది. అంటే చాలా ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మూమెంట్ల జావేద్ ఆబిది, నేను, ఇప్పుడున్న అర్మాన్ అలీ అని ఢిల్లీలో ఉన్నాడు, మేము నలుగురము సౌత్ ఏషియా కౌన్సిల్ మెంబర్లు అయినాం ఢాకాల. ఎందుకు సౌత్ ఏషియా డిజేబుల్డ్ ఫోరం అని SADF. అయిన తర్వాత ఏమైంది, వరల్డ్ మీటింగు జర్మనీలో డిసైడ్ చేశారు. చేసినప్పుడు జావేద్ ఆబిది ఒక స్లోగన్ స్టార్ట్ చేసిండు. మాట్లాడేటప్పుడు ఏషియన్ కంట్రీస్ అంటారు, అంటే మనకి మాట్లాడేటప్పుడు పావర్టీ అంటాడు, పేదరికం. మీరు ప్రతిసారి మీటింగు హై లెవెల్లో జర్మనీలో ఎడ్డు పెడతారని ఆయన సౌత్ ఆఫ్రికాలో పెట్టించి సౌత్ ఆఫ్రికాలో DPA chairman అయ్యిండు, డిజేబుల్ పీపుల్ ఇంటర్నేషనల్ చైర్మన్ అయ్యిండు. దురదృష్టం ఏంటంటే అదే అదృష్టం, అదే దురదృష్టం. DPA chairman అయిన తర్వాత ఎప్పుడు ఫ్లైట్ దిగా ఫ్లైట్ ఎక్క, ఫ్లైట్ దిగా ఫ్లైట్ ఎక్క, హెల్త్ బాగా డౌన్ అయిపోయి 2018లో ఆయన మార్చి మంత్లో అనుకోకుండా ఇదే నైట్ అంతా పని చేసుకొని 12 గంటలకు రూమ్ తలుపు పెట్టుకుంటూ ఉదయం 9, 10, 11 అయినా లేస్తలేడు. డోర్ బలగొట్టి చూసేవరకల్లా ఆయన ఇది ఎక్స్పైర్డ్. ఇది జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను కూడా దానిలోకి ఏంటంటే నాకు టైం దొరకలేదు. ఒక 20-30 పేజీల పుస్తకం రఫ్ రాసినాము, ఒక పుస్తకం రాయాలి. తర్వాత ఒక బ్లైండ్ గరిమెల్ల సుబ్రహ్మణ్యం అని తమిళనాడులో ది హిందూ పత్రికకు ఎడిటర్ ఆయన, హిందూ పత్రికకు ఎడిటరు, బ్లైండ్, రెండు కళ్ళు ఉండవు. ఆయన అదృష్టం ఏంటంటే తెలుగు ఆయన, వైజాగ్. ఇప్పుడు ఆయన ఒక సినిమా తీస్తుండు, ఒక 4-5 కోట్లు పెట్టి జావేద్ ఆబిది మీద, చెన్నై నుంచి ఆయన తీస్తుండు. మొన్న మనం ఇండస్ట్రీస్ మీటింగ్ పెట్టినప్పుడు ఈయన ప్రిసైడ్ చేసిండు కదా ఆయన, గరిమెల్ల, ఆయన తీస్తున్నాడు. బహుశా అది తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి తెలుగు తీసుకునే బాధ్యత మేము తీసుకోవచ్చు. ఇది అయితే ఇక్కడ నేను కోరుకునేది ఏంటంటే వికలాంగుల గురించి మాట్లాడాలంటే చాలా గొప్పవి ఉన్నాయి. పొద్దున్న లేస్తే సూర్యుడు బయటకు ఎట్లొస్తుండు, అష్టవక్రుడు సూర్యుడు రథసారథి, ఆయన వస్తేనే సూర్యుడు బయటకు వస్తాడని అంత గొప్ప చరిత్ర ఉన్నా కానీ మనం 24 గంటలు నాకు తెలిసి ఈ 15 ఏళ్ళ నుంచి మనం నిద్రపోతున్నట్టే ఉంది పరిస్థితి. ఒకప్పుడు మనం మంత్రుల కార్లు ఆపినాం, సెక్రటరీల కార్లు ఆపినాం, చైర్మన్లు అయితే అసలు నువ్వు ఇవాళ రావద్దంటే రాకనే పోయేది పాపం. నువ్వు రావద్దని ఇవాళ లొలి చేస్తాం మేము లొలి చేస్తాం, నువ్వు రావద్దంటే రాకపోయేది. అంటే అంత మ్యూచువల్ అంటే నిన్ను it is not negative, అంటే మ్యూచువల్ కోఆపరేషన్ ఉండేది వికలాంగుల కోసం. అప్పుడున్న మన చైర్మన్ మన మిత్రులు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంకో ఫైనాన్స్ లాగింది వీడు కిరికిరి చేస్తుంటే పోయి ఆయన అటాక్ చేసేవాళ్ళు. లేదు ఈ మినిస్టర్ కాడ ఇది ఆగిందంటే అందరం పోయి చేసేవాళ్ళం. అంటే ఆ వాతావరణం, నేను అనేది పరిస్థితుల వాతావరణం కూడా మారచ్చు. కానీ నా కోరిక ఏంటంటే నిజంగా గొప్పగా చెప్పాలంటే వికలాంగులు అంటే ఇదే. ఇంతకంటే ఎవరైనా ఉన్నారా మనకంటే? తెలంగాణలో వికలాంగులు అంటే మనకంటే ఎవరు మాట్లాడుతారు, మనకంటే గొప్ప వాళ్ళు ఎవరు ఉన్నారు? నేను గర్వంగా చెప్తా, మన బ్యాచ్ చచ్చిపోతే అసలు వికలాంగుల గురించి మాట్లాడుతూనే లేడు, నెక్స్ట్ జనరేషనే రాదు. ఇది మాకు 10 ఏళ్ల కింద 15 ఏళ్ల కింద కూడా జావేదాది మేము మాట్లాడుకునే వాళ్ళం. ఇప్పుడు జనరేషన్ పెరుగుతలేదు, రావటం లేదు. ఎవడన్నా ఉంటే సాఫ్ట్వేర్ వెళ్ళిపోతురు, ఉద్యోగం వెళ్ళిపోతురు, పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతురు, మళ్ళీ ఎవరు త్యాగాలు చేస్తలేరు. నాకు తెలిసి అయితే రైట్ are wrong, నేనైతే రైటే అంటున్నా. మన బ్యాచ్ తప్పితే జరగదు. దయచేసి ఏంటంటే మనం ఈరోజు 10,56,000 మంది ఉన్నాం. మనం 2011 ప్రకారం మన 21 రకాల 20 లక్షల మంది ఉన్నాం. మనందరం కలిసి వీరయ్య గారికి మంచి బలాన్ని ఇద్దాం. 20 లక్షల మంది వికలాంగులు, 80 లక్షల ఓటు బ్యాంకు అని బలాన్ని ఇద్దాం. నేను ఎందుకంటే ఈ జావేదాది స్ఫూర్తి కూడా ఎందుకు తీసుకుంటే నా కులం కాదు, నాకు మతం కాదు. ఇంకొకటి కూడా ఆయనకు నాకు 25 ఏళ్ళ అనుబంధంలో రూపాయి ఆర్థిక సంబంధం లేదు. అది నేను గర్వంగా చెప్పుకుంటా. ఆయన ఎప్పుడు బాధపడేవాడు, మాకు వచ్చే ప్రాజెక్టులన్నీ నార్త్కే వస్తున్నాయి, మేము ఎప్పుడు నార్త్కి ఇవ్వాల్సి వస్తుంది, నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను. కానీ ఒకటి చాలా వరల్డ్ ఫోరం అయితే కూడా నన్ను స్టేజ్ మీద కూర్చోబెట్టేవాడు, నా ప్రజెంటేషన్ చెప్పించేవాడు, my model Srinivas అని చెప్పేవాడు. అందుకే మన కోరిక ఏంటంటే ఇలాంటి వ్యక్తుల గురించి వచ్చే సంవత్సరం మీ అందరు సహకరిస్తే ఒక పుస్తకం రాద్దాం. ఆయనతో పనిచేసిన గంగాధర్ రావు ఉన్నాడు ఇప్పుడు బతికి, సార్ అనకూడదు, 85 86 ఏళ్ళకి వచ్చినాయి. ఆయన పోయినసారి ప్రెస్ క్లబ్లో మనం పెట్టినప్పుడు ఆయనను తీసుకొచ్చిన, ఎందుకంటే ఆయనతో పనిచేసిన వాళ్ళంతా లేరు. ఒక గంగాధర్ రావు ఉన్నాడు, నువ్వు కూడా వచ్చిన కదా, గంగాధర్ రావు సార్ ఉన్నాడు. ఆయనతోని వచ్చే సంవత్సరం చైర్మన్ గారు ఒక పుస్తకం రిలీజ్ చేద్దాం మనం. నేను రాస్తా, మీరు రిలీజ్ చేయండి, రిలీజ్ చేద్దాం మనం ఆయన పేరు మీద. ఇంకా నేను సమయం తక్కువ ఉంది అని మనకు పూలు రాకపోవడం కూడా చూడు ఎంత అదృష్టం మాట్లాడుకుంటారు. అయితే ఆయన మీద ఒక పుస్తకం తయారు చేద్దాం. చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, ఎందుకంటే చెప్పలేము అన్ని. ఏ విషయంలో కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1993 తర్వాతనే మన చరిత్ర, మన బతుకులు మారినాయి. అంతకుముందు ఉండే పథకాలు, కానీ నో రైట్స్, కోర్టుకు పోయేంత లేదు మనకు. 1995 తర్వాతనే మనకు ఆ అదృష్టం కలిసి వచ్చింది ఆయన వల్ల. మరి ఆయన ఈరోజు స్మరించుకుంటున్నందుకు రియల్గా నేను చాలా గర్వపడుతున్నా. ఇంకొక 10 ఏళ్ళు జీవితం భగవంతుడు నాకు మంచి ఇది శక్తిని ఇస్తే 10 years I wanted to work very dedicated. ఇంకొకటి కూడా ఆలోచన ఉంది, తెలంగాణకే పరిమితమై పనిచేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే నాకు జావేద్ ఆబ్ది 1 వీక్ చనిపోతాడు అనగా 18వ తారీఖే చనిపోయింది ఆయన డేటు.
సారీ 4th 18కి 21 హైదరాబాద్లో ప్రోగ్రామ్ ఉండే మనకు. వికలాంగుల చట్టాన్ని తెలుగులో తయారు చేయించిండు, ప్రింట్ చేయించిండు. ఫోన్ చేసి శ్రీనివాస్ కైసా ప్రింట్ దిఖావని అంటే చాలా ఏది ఎక్స్పోజ్ అయ్యేవాడు. ఈసారి వస్తే మీ ఫీల్డ్లోకి వస్తా, నేను మీ ఫీల్డ్లో తిరుగుతా, నేను డిపిఐ కూడా రిజైన్ చేస్తా, నాకు వరల్డ్ తిరిగితే చాలా సెట్ అయితే లేదు. ఎందుకంటే పని చేసేవానికి చాలా కష్టం. మన దగ్గర దరిద్రం ఉండా కొడుకులు ఏంటంటే పని చేయని బాగా పొగుడుతారు, పని చేసేవానికి పని చేసి చంపుతారు. ఆయన డిపిఐ చైర్మన్ అయిన తర్వాత దుబాయ్ కంట్రీలో స్టార్ట్ చేసిండు, ఈస్టర్న్ కంట్రీలో స్టార్ట్ చేసిండు, వెస్టర్న్ కంట్రీలో స్టార్ట్ చేసిండు. ఇంకోళ్ళు పని చేసేవాళ్ళు కాదు, పని చేసేవాళ్ళు కాదు. అయితే ఆ వాతావరణం జాతక సరిపోక ఇదైపోయింది. ఆయన లాస్ట్ మూమెంట్లో అదే అన్నాడు, శ్రీనివాస్ మనం పరిమితం అయి పని చేయాలి, I will work, I fixed in India next coming 5 years అన్నాడు. అందుకే నేను ఆయన చూసి భయం అయింది నాకు, నన్ను టూ మచ్గా మన నేషనల్ లెవెల్లో కూడా అంతా ఉండొద్దు, నేషనల్ లెవెల్ ఉంటే మనం ఛాలెంజ్ చేయాలి, మనం రెండు తెలుగు స్టేట్స్ అని. అందుకే నేను లాస్ట్ వీక్ అంతా నేను విజయనగరం, విశాఖపట్నంలో ఉన్నా, అంతకుముందు వీక్లో విజయవాడలో ఉన్నా. అందుకే మన వాళ్ళు అక్కడ మన టీవీ బ్రాంచెస్ కూడా పెట్టుకుంటాను, కొంతమంది ముందుకు వస్తారు. నా రిక్వెస్ట్ అంతా ఒకటే, వీరయ్య గారు కూడా ఒక సోషల్ యాక్టివిస్ట్గా, ఒక డిజేబుల్ పర్సన్గా, తను కూడా కాంగ్రెస్లో ఉండి 10 ఏళ్ళు కసితోటి అదే ఒక పార్టీని నమ్ముకొని తక్కువ చైర్మన్ కావటం నువ్వు అదృష్టం. ఈ పార్టీ వాళ్ళు అయితే అసలు ఆ చైర్మన్ గురించి ఆలోచించలేదు, గవర్నమెంట్ కాగానే చైర్మన్ ఇవ్వటం కూడా that is also one of the great. మంచిని మనం మంచిగా పోగాల్సిందే, గ్రేట్. ఇంకా తర్వాత కాంగ్రెస్ చాలా ఫ్లెక్సిబుల్ పార్టీ, చిన్న ఇల్లు వచ్చింది. ఇంకొకటి కూడా కాంగ్రెస్తో నాకు అనుబంధం, గొప్ప అనుబంధం ఏంటంటే 25 ఏళ్ళు పనిచేసిన, కానీ కాంగ్రెస్ పార్టీ ఏం కాదు ఇవన్నీ అనుకోవద్దు. మంచి మిత్రులు ఉన్నారు నాకు ప్రతి ఏరియాలో కాంగ్రెస్లో మంచి మిత్రులు. ఆనాడు ఛాయ్ 1/2 ఛాయ్ అయిన మిత్రులు, ఆ తర్వాత ఏది 1/2 మీల్స్ చేసిన మిత్రులు మంచి పొజిషన్లు ఉన్నారు, ఇప్పుడు చాలా మంచి పొజిషన్లు ఉన్నారు.
అందరి బాధ కాదే కదా, నువ్వు నేర్చుకుంటావనే.
ఉదాహరణ మన ఇప్పుడు రైట్ టు కమిషన్లో భూపాల్ నా దగ్గర స్టాఫ్ అడ్వకేట్ నా దగ్గర జాబ్ చేసిండు. తర్వాత కేవీఎన్ రెడ్డి రైతు కమిషన్ మెంబర్ నాతో పనిచేసిండు. తర్వాత శ్రీధర్ బాబుతో బాగా పనిచేసినాం మనం నెదర్లాండ్ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు. అంటే చాలా మిత్రత్వం ఉంది, ఎందుకంటే 40 ఏళ్ళు పనిచేసినాం ఉంది. అందరం కలిసి మనం తెలంగాణని ఇండియాలో ఒక మోడల్గా క్రియేట్ చేద్దాం, తెలంగాణ ఒక మోడల్గా క్రియేట్ చేసే ప్రయత్నం చేద్దాం. పైసా ఖర్చు లేకుండా ఖర్చు లేని ప్లాన్లు తయారు చేద్దాం. వీలైతే మనం, నేను కూడా ప్రయత్నం చేస్తున్నా ఢిల్లీలో రాజుగారితో, రాజు ఇంకోటి ప్రసాద్ ఉన్నాడు జార్ఖండ్ ఇన్ఛార్జ్ రాజు, వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీతో disability మీద ఏదైనా మంచి నేషనల్ లెవెల్ ఏదైనా పెట్టండి, ఆ కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఏఐసిసిలో పెట్టండి, ప్రతి స్టేట్ నుంచి నేను పిలిపిస్తా, ఒక మంచి ప్రజెంటేషన్ ఇద్దాం, నేషనల్ ఫోకస్ ఎట్లా ఉంది ఇది అనేది ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత జావేద్ ఉన్న ఆర్గనైజేషన్తో నేను కొంత డిఫర్ అయినా, ఎందుకంటే ఆయన భావజాలం లేదు, ఆయన ఫోటో కూడా లేదు. నేను తిట్టినాక ఆయన ఫోటో పెట్టుకోరు, ఆయన ఆఫీస్లో పెట్టుకోరు. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా ఎంత ఘోరంగా ఉంటుందంటే ఆయన ఆలోచనలు పోగొడతారు, ఆయన ఆశయాలు పోగొడతారు. కానీ మన ఈ ఫోటో చూసి నా కొడుకులు సాయంత్రం చేస్తారు ఢిల్లీలో, రియల్ చెప్తున్నా. అంటే నేను ఎందుకు చెప్తుంటే ఆ ఇన్స్పిరేషన్ మనం కలిగియాలి. ఇవాళ జావేద్ అబిది ప్రతి రాష్ట్రంలో ఆయన శిష్యులు ఉన్నారు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు. తర్వాత ఏఎన్జెడ్ అని బ్యాంకు చైర్మన్ ఆయన శిష్యురాలు, ఇండియన్ బ్యాంక్, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. భవిష్యత్తులో మనం కలిసి పనిచేద్దాం. ఇంకా చాలా విషయాలు మాట్లాడే కావు, ఎందుకంటే గౌరవ చైర్మన్ గారు గౌరవంగా మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవంగానే ఉండాలి. మనం బయట చాలా విషయాలు కూడా మాట్లాడుకొని మన వీరయ్య గారు ఏం చేయాలి అనేది కూడా మన ఒక ప్లాను, కిరణ్ మిత్రులు, వెంకటు, మన మల్లికార్జును, మన మిత్రులు ఇక్కడంతా కూడా ప్లాన్ చేసి మనం రాజకీయంగా వికలాంగులకు మనం ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు విలువ లేదు, మన ఓటు బ్యాంకు విలువ లేదు. చివరిగా నేను ఒక విషయం చెప్తా వీరయ్య గారు, చాలా ప్రాక్టికల్. ఎలక్షన్ ప్రచారంలో నేను కూడా తిరిగేవాడిని. వికలాంగునికి ఏమో రూపాయి ఇవ్వకపోయేది, ఇది నేను ఆఫ్ the record చెప్తున్నా, ఇది ఆఫ్ the record. రూపాయి ఇవ్వకపోయేది వికలాంగునికి. అదే సకలాంగునికి 10 ఓట్లు ఉండవు, రౌడీలాగా ఉంటాడు, మనకు 50 లక్షల రూపాయలు ఇచ్చేది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మన డిస్క్రిమినేషను, మనకు మన వెనక క్యాడర్ ఉన్నా మనం డిస్క్రిమినేట్ చేస్తున్నారు. అరే మా కోట్లు లేవా అదేంది అని ఇన్ఛార్జ్తో కొట్లాడేది, ఇయ్యి అనుకో 50,000, మన 1,00,000 రూపాయలు ఎందుకు ఇవ్వవు నువ్వు అంటే. నేను ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయంగా కూడా మన ఫిజికల్ బలహీనత ఉంటుంది చూడు, దాన్ని అడ్డం పెట్టుకొని మనల్ని తక్కువ చూపు చూస్తారు. అందుకే మన ఓటు బ్యాంకుని బయటికి తీద్దాం, మనం రాజకీయం కూడా ముందు పోదాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరు ధన్యవాదాలు. నేనేం మాట్లాడినా నాకు కూడా షేక్ లేదు, ఎందుకంటే జావేద్ అబిది గురించి is not speak on half an hour 1 hour, కనీసం ఒక 4-5 గంటల స్మారకోపన్యాసం చేయాలి. దాన్ని మనం మంచి బుక్ లాగా తీసుకొద్దాం, వెరీ బుక్ లాగా తీసుకొద్దాం. ఢిల్లీలో కూడా వీలైతే ఏదో ఒక రోజు జావేద్ అబిది సమాధి కాడ పెట్టి నేషనల్ నెట్వర్క్ వాళ్ళని కూడా కింది మీద చేద్దాం. మనం చేసే అన్ని కూడా చాలా ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ఉంటాయి. చివరగా ఒక విషయం చెప్పి ముగిస్తా. నేషనల్ లెవెల్లో వికలాంగుల హక్కుల కమిటీ డ్రాఫ్ట్ కమిటీ వేసారు, నేషనల్ డ్రాఫ్ట్ కమిటీ ఎప్పుడు 2013లో వేసిన తర్వాత లిస్ట్ వచ్చింది జావేద్ అబిదికి నైట్. లిస్ట్ వచ్చిన తర్వాత లిస్టులంతా మేధావులే ఉన్నారు. నేను తెలుగులో అంటున్నావాడిని, మన దగ్గర మేధావులంతా మేధావులని. ఆయన కూడా ఈ ఇంటలెక్చువల్స్ అంతా ఆయన బాగా వ్యతిరేకించేవాడు. లే ఇంటలెక్చువల్స్ వచ్చి ఛాయ్ తాగుతారు, టీ బిస్కెట్ మంచి 1000 రూపాయలు 2000 తీసుకొని ఫ్లైట్లో తిరుగుతారు, అట్లా కాదు. నా పేరు లేదు. 9 గంటలకు నైట్ ఫోన్ చేసిండు, శ్రీనివాస్ పొద్దున్నే ఫ్లైట్ ఎక్కి నువ్వు రా అని. 9 గంటలకైనా టికెట్లు దొరకవు, ఆడికి 8, 9కు 14,000కే దొరికింది. వెళ్ళిపోయినా. ఢిల్లీ పోయిన తర్వాత ఓ 15 మందిని తీసుకుపోయిండు, మీరు ఏం చేయొద్దు, అక్కడ సెక్రటరీ దగ్గర పోయి మొత్తం ఇట్లా కూర్చోరు అంతే. కూర్చోరు, ఆమె నాకు ఫోన్ చేస్తే నేను వస్తానని చెప్పిండు. మేము పోయినాం ఆడికి 15 మంది బాగా పోయినాం. పోయి సెక్రటరీ దగ్గర కింద కూర్చున్నాం, మా కమిటీ మార్చాలని పోయినాం. ఆయన ఎట్లా సేమ్ ఆ సెక్రటరీ లేడీ ఉండే, ఫోన్ చేసింది, పిలిచింది. పిలిచిన తర్వాత ఒక ఇద్దరిని, రాజీవ్ రాజన్ అనేది తమిళనాడు, మీకు ఐడియా ఉంది, రాజీవ్ రాజన్ ఇట్లా ఉంటాడు మొత్తం వీల్ చైర్లా, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఆయన స్పీచ్లు, నేను స్టీఫెన్ హాకింగ్ అని పిలుస్తా. ఆయన నన్ను కమిటీ మెంబర్లు అయిన తర్వాత రాజీవ్ రాజన్ నేను కమిటీ మెంబర్లు అయిన తర్వాతనే ఆ కమిటీలో 5% రిజర్వేషను, జిల్లా కోర్టులు, తర్వాత ఉమెన్ ప్రియారిటీ ఇవన్నీ కూడా చేర్చగలిగినాం. అందుకే నేను ఏమంటున్నానంటే మన రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి కమిటీలో మనం ప్లేస్గా ఉండేటట్టు ప్రతి వ్యవస్థని, మన ఇక్కడ కమిషనరేట్ ఉంది, కమిషనర్ కోర్టు ఉంది, ఏం చేస్తుందో తెలియదు, కమిషనర్ కోర్టు పనిచేయాలి. తర్వాత మనకు ఒక స్టేట్ ఫండ్ కమిటీ ఉంది, ఏం చేస్తుందో తెలియదు, వేసారు. పరిశోధన కమిటీ ఉంది, వేసారు, ఏం చేస్తుందో తెలియదు, ఒక్క చైర్మన్ వేసారు, కనిపిస్తుంది. ఉన్న వాస్తవం చెప్తున్నా. అందుకే వీటన్నిటిని కూడా మనం ఫంక్షనేట్ చేయాలంటే ఆయన ఒక్క మనిషిని కూడా అనటం కూడా కాదు, మనం వాళ్ళని పోయి వెనక పిల్లలకి ఇచ్చాలి, వాళ్ళు షేక్ కావాలి, ఇక్కడ మాట్లాడాలి. అలాంటివి మనం ప్రయత్నాలు చేద్దాం. ఎందుకంటే చాలా కమిటీలు మన వాళ్ళే వేసుకోవచ్చు. ఇంకోటి లాస్ట్ వన్ నేను చెప్పి ముగిస్తా. జిల్లాలో కమిటీలు వేస్తారు, యాక్ట్ కమిటీలు. ఎంత ఎదవాలంటే యాక్ట్ కమిటీ యాక్ట్ ప్రకారం పవర్స్ ఉండాలి కదా, పవర్స్ లేవు. అదే child welfare committee JJ act, juvenile act, child welfare committee వండి కలెక్టర్ మాట్లాడతాడు. ఆయనకు చాంబర్ ఉంటుంది జిల్లాలో, ఆయనకు 1000 రూపాయలు ఇస్తారు మీటింగు. ఆయన ఏదైనా పిల్లవానికి అన్యాయం ఏంటంటే ఎవరు చేయాలి? ఆ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ డిసైడ్ చేయాలి. కలెక్టర్ కూడా ఫోన్ చేసి ఇది మంత్రి గారిదండి, జర చూడండి, ఇది మంత్రి గారు చెప్పిండు అంటే ఆ స్టేజ్లో కమిటీ పనిచేస్తే, వికలాంగుల కమిటీలు నేను పోతే కమిటీ మెంబర్ అవునండి నేను కమిటీ ఏం చేస్తాను నాకు తెలియదు అన్న అంటాడు. అది పరిస్థితి. మన వికలాంగుల కమిటీ కూడా అది కూడా పార్లమెంట్ చట్టమే కదా, పార్లమెంట్లో పాస్ అయింది. ప్రైమ్ మినిస్టర్ కూర్చుని నవ్వుకుంటా చెప్తున్నా, ప్రైమ్ మినిస్టర్ పరిధిలో అయింది. అందుకే మన వికలాంగుల చట్టంలో ఉన్న కమిటీలను కూడా మనం డిఫెక్ట్ కమిటీ లాగా వానపాము లాగా ఉండొద్దు, నాగుపాము లాగా ఉండాలి. బుస్సు అనాలి కమిటీ అంటే, బుస్సు లేదు తుస్సు లేదు. అందుకే దయచేసి వేరే యాక్ట్ని ఈ యాక్ట్ని రెండు మనం, what is JJ act powers, what is the disabled act, both are same act, same sections, 101 section, ఇక్కడ 89 సెక్షన్, ఆడ 72 సెక్షన్. వీటన్నిటి మీద కూడా చైర్మన్ గారు కొంచెం సపరేట్గా అప్పుడప్పుడు ఇట్లా పెట్టరు, అదే నెలకోసారి ఇట్లా పెట్టి మంచిగా పెట్టి ప్లాన్ చేద్దాం. మరి ఈ సందర్భంగా నేను ముగిస్తున్నాను. ఇంకేదైనా ఉంటే మనం javab ఆఫీస్కి మీ అందరికీ welcome. ఎప్పుడైనా రావచ్చు, పోవచ్చు, మాట్లాడుకోవచ్చు, మన గురించి మనం చెప్పుకోవచ్చు. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.